హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా ఈ ఎండాకాలంలో దొరికే మామిడికాయలతోటి పప్పు ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. మామిడికాయతోటి పచ్చడి చేసుకున్నా కానీ పప్పు చేసుకున్నా కానీ చాలా కమ్మగా ఉంటుందండి. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ పప్పుని వన్ అవర్ ముందే అరకప్పు కందిపప్పుని నేను నానపెట్టుకున్నానండి. ఆ పప్పు నీళ్ళు పంపేసుకొని కుక్కర్లోకి వేసుకొని one and half glass water వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మరొక గిన్నెలోకి ముప్పావు కప్పు పచ్చి మామిడికాయ ముక్కలు, ఐదు పచ్చిమిర్చి ముక్కలు, వన్ కప్పు వాటర్ వేసుకొని ఈ గిన్నెని ఇంకా స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈ మామిడికాయ ముక్కలు అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా అవ్వాలి మనకి మామిడికాయ ముక్కలు అనేది. మనం డైరెక్ట్గా పప్పులో వేసామంటే అస్సలు ఉడకదండి. ఇలా సపరేట్గా ఉడికించుకోవాలి మామిడికాయ ముక్కల్ని. పప్పు అంతా చూడండి చక్కగా ఉడికిపోయింది. పప్పు గుత్తితోటి ఇంకా మెదుపుకోవాలండి. టేస్ట్కి సరిపడినంత కల్లుప్పు వేసుకొని మెత్తగా మెదుపుకోవాలి. ముందుగా ఉడికించుకున్న ఈ మామిడికాయ ముక్కల్ని కూడా ఈ పప్పులోకి వేసుకొని మెత్తగా మెదుపుకోవాలండి. ఇంకా మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసేవాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఈ పప్పుని ఇంకా మనం తాలింపు పెట్టేసుకోవడమేనండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర వేసుకోవాలండి. ఇందులోకి ఎండుమిర్చి, కరివేపాకు, నాలుగు వెల్లుల్లిని దంచుకొని వేసుకోండి. వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి తాలింపుల్లో. మనకి ఉల్లిపాయ కూడా ఇంకా అవసరం లేదండి. కొంచెం ఇంగువ పొడి వేసుకోండి. తాలింపుల్లో ఇంగువ పొడి వేసుకోవడం వలన కమ్మగా ఉంటుందండి టేస్ట్ అనేది. మనం ముందుగా పసుపు వేయలేదు కాబట్టి ఈ స్టేజ్లో తాలింపులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. కారం సరిపోని వారు ఇలా తాలింపులో కొంచెం కారం యాడ్ చేసుకోండి లాస్ట్లో. వెంటనే ఇంకా పప్పు వేసుకోవాలండి. కారాన్ని మాడనివ్వద్దు. కారం వేసుకున్న వెంటనే ఇంక ఈ పప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఉడకపోయినా పర్వాలేదండి, టేస్ట్ చాలానే బాగుంటుంది. ఒక టూ మినిట్స్ తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే వేడివేడిగా మామిడికాయ పప్పు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కు షేర్ చేయండి, కమెంట్ చేయండి. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు కమెంట్ చేయండి friends. Thanks for watching. Subscribe to my channel Teju kitchen recipes.